తర్వాత వారికి స్వర్ణపత్రం ఇవ్వడం జరుగుతుంది.
Kerala high school English medium Korutla జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల పదిహేను ప్రాణదాత శ్రీ కటకం గణేష్ గారికి సన్మాన పత్రము. కోరుట్ల పట్టణంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో శ్రీమతి శ్రీ కటకం కిష్టుబాయి బక్కన్న దంపతుల రెండవ సంతానంగా పదకొండు ఐదు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ తేదీన కటకం గణేష్ గారు జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్న చందంగా చిన్ననాటి నుండి పరోపకారార్థం మిదం శరీరం అన్న సూక్తితో ఎప్పుడూ ప్రజలకు సేవ చేయాలనే తపనతో కోరుట్ల సిటీ కేబుల్ ద్వారా నవ యువకుడై నేటి యువతరానికి ఆదర్శంగా నిలుస్తూ ఐదు పదుల వయస్సు దాటుతున్నప్పటికీ రక్తదానంపై ప్రచారం చేస్తూ పట్టణంలో పరిసర గ్రామాల వారికి ఆపద సమయాల్లో ఉన్న బాధితులను ఆదుకోవాలి, వారికి రక్తదానంతో పునర్జన్మనందించాలి అనే ఉద్దేశంతో రెండు వేల ఏడవ సంవత్సరంలో రక్తదాతల గ్రూపులు సేకరించారు. యువజన సంఘాల సభ్యులు, స్వచ్ఛంద సంస్థల సభ్యుల సహకారంతో కోరుట్ల సిటీ కేబుల్ ద్వారా ఫేస్బుక్ లో ఎస్ఎంఎస్ ద్వారా యువకుల రక్త నమూనాలు సేకరించడం జరిగింది. ప్రజలందరి సహకారంతో రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేనవ సంవత్సరం వరకు దాదాపు మూడు వేల మందికి రక్తదాతల ద్వారా రక్తాన్ని ఇప్పించడం జరిగింది. ఇటు సందర్భంలో కేరళ ఎడ్యుకేషనల్ సొసైటీ అభినందిస్తుంది. ఈ సందర్భంలో పలు యువజన సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అవార్డులతో పాటు లెక్కకు మించిన సన్మానాలు, సత్కారాలు పొందారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ ఎందరికో మార్గదర్శకులయ్యారో. అచిరకాలంలోనే కటకం గణేష్ గారు పొందిన మచ్చుకు కొన్ని అవార్డులు, సన్మానాలు. కోరుట్లకు చెందిన ఈ తరం యూత్ ద్వారా శాసనసభ్యులు కె విద్యాసాగర్రావు గారి చేతుల మీదుగా best blood motivator two thousand ten award. Medipalli మండలం వెంకట్రావుపేటకు చెందిన జీట్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వేములవాడ శాసనసభ్యులు రమేష్ బాబు చేతుల మీదుగా జీట్స్ టూ థౌజండ్ థర్టీన్ అవార్డు. కోరుట్లకు చెందిన శాంతి యూత్ వారి ద్వారా సామాజిక సేవలకు గుర్తుగా ఉగాది పురస్కారం. కోరుట్లకు చెందిన I B colony friendship welfare association రక్తదానం ద్వారా విశేష కృషి చేస్తూ యువతలో అవగాహన కల్పిస్తూ రెండు వేల రెండు వందలకు పైగా రక్తదానాలు చేయించినందుకు గాను కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు గారి చేతుల మీదుగా రక్త సంధానకర్త అవార్డు రెండు వేల పన్నెండు పురస్కారం. భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో రెండు వేల మూడు వందలకు పైగా రక్తదానాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చెల్ల విశ్వనాథం చేతుల మీదుగా ప్రశంస పత్రంతో పాటు సన్మానం. కోరుట్ల యువజన సంఘాల సమితి పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సామాజిక సేవల గుర్తుగా మరియు పర్యావరణ పరిరక్షణకై నిర్విరామ కృషి చేస్తున్నందుకు గాను కేంద్ర క్రీడల మరియు యువజన సర్వీసుల మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్ర జిల్లా కోఆర్డినేటర్ ఎస్ రమేష్ గారి చేతుల మీదుగా సన్మానం. జగిత్యాల డిఎస్పీ గారి చేతుల మీదుగా వివేకానంద జయంతోత్సవాల సందర్భంగా ప్రత్యేక సన్మానం. జగిత్యాల కళాశ్రీ ఆర్ట్స్ థియేటర్ వారి ద్వారా కాళోజీ పురస్కారం. రక్తదానంపై కృషి చేస్తూ దాదాపు మూడు వేలకు పైగా రక్తదానాలు చేయించినందుకు గాను కోరుట్లకు చెందిన ఐబీ యూత్ వారు సినీకే రచయిత సుద్దాల అశోక్ తేజ గారి చేతుల మీదుగా సన్మానం. తెలంగాణ పితామహుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్మారక రాష్ట్ర స్థాయి అవార్డు రెండు వేల పద్నాలుగుతో ఆత్మబంధు ఫౌండేషన్ ద్వారా వారు స్వీకరించారు. కరీంనగర్ గ్రామీణ కళాజ్యోతి అవార్డు రెండు వేల పదిహేను రాష్ట్ర ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ చేతుల మీదుగా సన్మానం పొందారు. Kerala high school English medium Korutla వారి ద్వారా ఆత్మీయ సన్మానం ఆత్మీయ సన్మానం పేరు పదవ తరగతి వీడ్కోలు సమావేశంలో మన్నన పొందారు. ఎన్నో సంస్థల ద్వారా అవార్డులతో పాటు పురస్కారాలు పొందినప్పటికీ ఇది మరింతగా నా బాధ్యతలు పెంచిందని, ఇంకెంతో చేయాల్సింది ఉంది అని చాటుకున్న నిగర్వి కటకం గణేష్ గారు. ఇన్ని అవార్డులు సత్కారాలు పొందిన కటకం గణేష్ ను ఆత్మీయంగా Kerala high school English medium Korutla వినమ్రతతో ప్రాణదాతగా కీర్తిస్తూ కేరళ హై స్కూల్ పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా తేదీ పంతొమ్మిది నాలుగు రెండు వేల పదిహేను తేదీన Kerala high school educational society జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల పదిహేను ఆత్మీయ పురస్కారంగా సన్మానోత్సవ జ్ఞాపికగా అందిస్తున్నాం. శ్రీ కటకం గణేష్ గారు అనునిత్యం అవిరళంగా ప్రజాభ్యుదయం కోసం ఆపన్నులకు అభయహస్తం అందిస్తూ నీతి నియమాల్ని బోధించుతూ జాతి నిర్మాణమే ధ్యేయంగా భావిపౌరులను భాషింపజేస్తారు. మార్పులెన్నొచ్చినా చేర్చుకుంటావు, నిత్య చైతన్యుడవు సత్యశీలుడవు, ఎవరెంతో ఎదిగినా మూలమవుతావు, నీ ఎదుగుదల నీవు కోరుకోలేవు, నిస్వార్థ జీవుడవు సత్యాగ్రవానుడవు, ఇలలోని బ్రహ్మవు సుగుణాల జన్మవు, సేవయే నీ పథం, ఖ్యాతియే నీ రథం, జాతియే నీ హితం, నీతియే నీ పథం, సకలార్థ సాధక చైతన్య దీపిక, ఆ చంద్ర తారార్క కీర్తి ప్రదీపిక, అందుకో వయ్యా మా హృదయాంజలి, వినయాంజలి విద్య కుసుమాంజలి, వినయాంజలి విద్య కుసుమాంజలి. ప్రేమపూర్వకంగా సగౌరవంగా Kerala high school English medium Korutla జీవిత సాఫల్య పురస్కారాన్ని ఆత్మీయ అభినందనలు తెలుపుతూ సన్మానోత్సవంగా అందిస్తుంది ఆత్మీయులైనటువంటి నవ్వు కటకం గణేష్ గారు రక్తదాత జీవిత సాఫల్య పురస్కారం రెండు వేల పదిహేను గ్రహీతకు సన్మాన కార్యక్రమం జరుగుతోంది. కేరళ హై స్కూల్ కరెస్పాండెంట్ మరియు నేడు విచ్చేసినటువంటి.